హైదరాబాద్ రవీంద్రభారతిలో మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు ఎనభై నాలుగవ జయంతి ఉత్సవాలలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మంత్రులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు విగ్రహానికి పూలు వేసి నివాళులర్పించారు. అనంతరం IT industry శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకి శాల్వా కప్పి మెమంటో అందజేశారు.
శ్రీ బండా ప్రకాష్ గారు, డిప్యూటీ చైర్మన్, తెలంగాణ శాసన మండలి వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. సభా ప్రారంభకులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ దీప ప్రజ్వలన గావించవలసిందిగా ముఖ్యమంత్రి గారిని గారికి ఆలేరు ఎమ్మెల్యే శ్రీ కవ్వంపల్లి సత్యనారాయణ గారు గారికి ఆలేరు ఎమ్మెల్యే శ్రీ కవ్వంపల్లి సత్యనారాయణ గారు.